మీరు మాట్లాడండి.
ఈరోజు
కాదు, దగ్గరికి వచ్చినాక
అందరు కవర్ చేసిన తర్వాత మాట్లాడండి.
మొత్తం వీడియో ఇటు తీసినామా?
తీసిన.
తీసినాక సార్ మాట్లాడండి.
మళ్ళీ వీడియోనే ఇప్పుడు సార్ మాట్లాడేటప్పుడు.
ఈరోజు ఎంతో ఆనందకరమైన రోజు. ఈరోజు కమ్మర్పల్లికి ఇంటర్మీడియట్ కాలేజీ శాంక్షన్ చేసిన వేముల ప్రశాంత్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కమ్మర్పల్లి ఇంటర్మీడియట్ కాలేజీలో పూర్తి స్టాఫ్ ఫుల్ఫిల్ అయింది. ఈరోజు వీళ్ళే ఆ స్టాఫ్ గ్రామ కమిటీని మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చినారు. వాళ్లకు చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ ఉన్నాయని మా ముందట గ్రామ కమిటీ ముందర పెట్టినారు. వారి రిక్వెస్ట్లు కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. మరియు మా కమ్మర్పల్లి మండల పిల్లలందరికీ మంచి చదువులు చెప్పాలని మా వీడీసీ తరఫున ఈ ఇంటర్మీడియట్ కాలేజీ స్టాఫ్ని కోరడమైనది. చుట్టుపక్కల గ్రామాల పిల్లలందరూ కూడా ఈ కమ్మర్పల్లి ఇంటర్మీడియట్ కాలేజీకి రాగలరు. మంచి యంగ్ స్టాఫ్ ఉంది మరియు ఎంతో టాలెంట్ ఉన్న లెక్చరర్లు ఈరోజు అపాయింట్మెంట్ జరగడం మన అదృష్టము. మన పిల్లలందరినీ మన కమ్మర్పల్లి హెడ్ క్వార్టర్లో ఉన్న ఇంటర్మీడియట్ కాలేజీలను చదివించాలని మేము అందరికీ విన్నవించుకుంటున్నాము.
కమ్మర్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి ఎవరైతే అధ్యాపకులు ఉన్నామో ఇక్కడ విడిసి చైర్మన్ మరియు అదేవిధంగా మెంబర్ అయినటువంటి గణేష్ను, రామస్వామి సార్ని కలవడం జరిగింది. మేము ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి చెప్పడం జరిగిందో దానికి సానుకూలంగా స్పందించి అదేవిధంగా అడ్మిషన్ ప్రక్రియలో కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. దీనికి పూర్తి మా కళాశాల అంటే మా మన మీ కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సరిపోయింది మేడం.